హాయ్ అండి, ఈరోజైతే ఇంట్లోనే నేను సాంబార్ పౌడరు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు, ఒక టేబుల్ స్పూను మినప్పప్పు వేసి వేయించుకోవాలండి. ఇవి వేయించుకున్న తర్వాత ప్లేట్లో తీసేసుకోవాలి. తర్వాత వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగాక ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసి వేయించుకోవాలి. అవి కూడా వేగాక ఒక టేబుల్ స్పూను మిరియాలు వేయాలండి. అలాగే ఒక టేబుల్ స్పూను రైస్ కూడా వేసి వేయించుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు వేసి వేయించేసుకోవాలి. ఇవన్నీ వేగాక తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవడమేనండి. తర్వాత వచ్చి ఒక గుప్పెడు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఇవి ఇంట్లో నేను వాడుకునే ఎండుమిరపకాయలే వేసుకున్నాను. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసి వేయించేసుకోవాలి. ఇవి కూడా వేగాక తీసేసుకొని ప్లేట్లో చల్లార పెట్టుకోవాలి. చల్లార పెట్టుకున్న తర్వాత మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలండి. కొంచెం పసుపు కూడా వేసి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇదైతే కొంచెం బరగ్గా ఉందండి. నేనైతే జల్లెడ పట్టేసుకుంటున్నాను, ఇంకా స్మూత్గా వచ్చుద్ది అందుకని చెప్పేసి జల్లెడ పట్టుకున్నాను. ఇదైతే నాకు ఒక చిన్న బౌల్లోకి వచ్చిందండి. ఇది వన్ మంత్ పైనే వస్తుంది నాకు. చాలా సింపుల్ రెసిపీ అండి, మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.